ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను శాశ్వతంగా జైల్లోనే ఉండు బాబు నువ్వు, మీ వల్ల మాకు వచ్చే ప్రయోజనం లేదు అని చెప్పేసి అక్కడున్న ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. ఆయన జైలు నుంచి బయటకు వచ్చి బెయిల్ మీద న్యాయస్థానం సూచించినటువంటి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడమే కాకుండా లేనిపోని ట్రాజడీ గేమ్లు ఆడారు. మధ్యలో ఆ ఉన్న ఆ బెయిల్ పీరియడ్లోనే తమ పార్టీ రాజ్యసభ ఎంపీ అయినటువంటి స్వాతి మాలీవాల్ మీద దాడి చేయించారు. అమానుషకరమైన అమానుషకరమైన దాడి. తన పిఏ పర్సనల్ సెక్రటరీ బిభవ్ కుమార్తో చేసినటువంటి దుర్మార్గమైన ఘటన. దాని గురించి మాట్లాడరా బాబు అంటే అది కోర్టులో ఉంది కదా అని అంటాడు. మరి నువ్వు కోర్టు నుంచే బయటకు వచ్చినావు, మరి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి బోల్డ్ సార్లు మాట్లాడినావు అంటే ఇది వేరు అది వేరు అంటాడు. ఇట్లా ఏది నోటికి వస్తే అది మాట్లాడి ప్రస్తుతానికి జైలు గోడల మధ్య తన ఆత్మతో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు కేజ్రీవాల్. మరోవైపు ఢిల్లీ లోక్సభ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసేసింది బీజేపీ, మనం చూసాం. అటు స్వాతి మాలీవాల్ కేసు నడుస్తూ ఉంది. బిభవ్ కుమార్ ప్రస్తుతానికి కస్టడీలో ఉన్నాడు. అతనికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఆప్ రాజ్యసభ ఎంపీ స్వాతి మాలీవాల్పై దాడికి పాల్పడ్డాడనే కేసులో ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సహాయకుడు బిభవ్ కుమార్ జ్యుడిషియల్ కస్టడీని జూన్ ఇరవై రెండు వరకు ఢిల్లీ మెట్రోపాలిటన్ కోర్టు పొడిగించింది. శనివారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కుమార్ను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పోలీసుల తరపున న్యాయవాది అభ్యర్థన మేరకు కస్టడీని పొడిగించారు. కస్టడీ ముగిసిన తరువాత ఆయనను తిరిగి హాజరుపరచాలని ఢిల్లీ పోలీసులకు కోర్టు సూచించింది. అంతకుముందు శుక్రవారం దర్యాప్తు అధికారి హాజరు కాలేదని గుర్తించినటువంటి కోర్టు కుమార్ కస్టడీని ఒకరోజు పొడిగించింది. మొత్తంగా ఈ నెల ఇరవై రెండు వరకు ఆయన యొక్క కస్టడీ పొడిగింపు ఉంది. ఆధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఇతగాడి ఫోన్ కూడా ట్రేస్ అవుట్ చేయబడి I mean అందులో ఉండే డేటాని బ్యాకప్ పెట్టడం జరిగింది కాబట్టి ఇంకొన్ని ఆధారాలతో ఇతగాడు చేసిన ఈ దుర్మార్గమైనటువంటి పనికి తప్పకుండా శిక్ష దొరుకుతుంది, ఈయనకి విధించబడుతుంది అని నేనైతే నమ్ముతా ఉన్నా. కాకపోతే ఇక్కడ స్వాతి మాలీవాల్ ఒక స్త్రీ కదా, ఈమె అప్పట్లో రెజ్లర్ల గురించి రోడ్ల మీదకి వచ్చింది. మరి ఇండి కూటమిలో ఉన్నటువంటి మహిళా మనులకి ఎవరికి ఈమె మహిళగా కనిపించట్లేదా? ఎక్కడికి పోయారు ఈ మహిళా హక్కుల సంఘాలు? ఏమైపోయారు ఈ యాక్టివిస్టులు? ఒక్కరైనా మాట్లాడరే? పొత్తి కడుపు మీద తన్నాడు బిభవ్ కుమార్, తప్పు కదా అని ఒక్కరైనా ఖండించరే? అట్లుంటుంది మరి లోకం, లోకం తీరు, సెలెక్టివ్ అప్రోచ్. నెక్స్ట్ న్యూస్లోకి వెళ్దాం.